యాత్రలే నాయకుల్ని గెలిపిస్తాయా? నాయకుడవ్వాలంటే నడవాల్సిందేనా? అధికారం కోసం ఈ అడుగులు తప్పవా? అందుకే అప్పుడు వైఎస్ పాదయాత్రతో అధికార పీఠానికి దగ్గరైతే ఆపై chandrababu naidu కూడా అదే రూట్లో అడుగులేశారా? ఇప్పుడు jagan కూడా అదే లక్ష్యంతో ముందుకెళ్తున్నారా? ముఖ్యమంత్రి పీఠం ఎక్కాలంటే పాదయాత్రే మార్గమా?
చరిత్రలో చాలా మంది నేతలు పాదయాత్రలు చేసినా పాదయాత్ర అనగానే గుర్తొచ్చేది మాత్రం వైఎస్ఏ. ఎవరు అవునన్నా కాదన్నా పాదయాత్రల్ని రాజకీయ మాత్రలుగా మార్చి అధికారానికి అడుగులు వేసిన వ్యక్తి మాత్రం వైఎస్ఏ. మండుటెండలో వైఎస్ చేసిన మహాపాదయాత్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. నాడు వైఎస్ సక్సెస్ ఫార్ములా ఇప్పుడు మిగిలిన నేతలకు పూలబాటగా మారుతోంది. ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే వారి దగ్గరికే వెళ్ళాలి. కాగితాల్లోనూ సర్వేల్లోనూ తెలిసేవి సమస్యలు కాదు, అభిప్రాయాలు. క్షేత్రస్థాయిలో సమస్యలపై అవగాహన పెంచుకుంటే పూర్తిస్థాయిలో పరిష్కారం సాధ్యమవుతుంది. ప్రజల కష్టాలు అడిగి తెలుసుకుంటే నేతలపై వారికి నమ్మకం కలుగుతుంది. ఇదే ఫార్ములాతో అడుగులేశారు వైఎస్. రెండు వేల మూడు ఏప్రిల్ తొమ్మిదిన మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టారు. అలా మొదలైన పాదయాత్ర కొద్ది రోజులకే ప్రభంజనమైంది. మండుటెండను కూడా లెక్క చేయకుండా వైఎస్ చేస్తున్న పాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చేవెళ్లలో ప్రారంభమైన ఆయన పాదయాత్ర అరవై ఎనిమిది రోజుల పాటు పదకొండు జిల్లాల గుండా ఆరు వందల డెబ్బై తొమ్మిది గ్రామాలలో పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు సాగింది. ఆ యాత్రలో లక్షలాది మంది అన్నదాతల వెతల్ని, ప్రజా సమస్యలను, నిరుపేదల వెతల్ని ఓపిగ్గా అడిగి తెలుసుకుంటూ సాగారు వైఎస్. ఆ సమస్యల నుంచే ఉచిత విద్యుత్ వంటి సంక్షేమ పథకాలతో పార్టీ ఎజెండా సిద్ధం చేశారు. రెండు వేల నాలుగులో chandrababu naidu పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా ఏపీ అసెంబ్లీని కూడా రద్దు చేసి ఎన్నికల ముందుకు వెళ్లారు. కానీ అప్పటికే వైఎస్ పాదయాత్ర ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. నిజానికి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయానికి మూల కారణం వైఎస్ పాదయాత్రే. అప్పటి వరకు ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతను బలోపేతం చేయటానికి పాదయాత్ర ఎంతగానో వైఎస్కు ఉపయోగపడింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉచిత విద్యుత్ మీద సంతకం చేసిన వైఎస్ సంక్షేమ పథకాలు ప్రకటించడంతో పాటు ప్రజలకు కృతజ్ఞతలు చెప్పేలా జైత్రయాత్ర కొనసాగించారు. పాదయాత్ర చేపట్టే ముందు వరకు వైఎస్ ఒక వ్యక్తి, పాదయాత్ర తర్వాత ఆయనో శక్తిలా ఎదిగారు. ప్రజల్లోనే కాదు, పార్టీలో, హైకమాండ్లో ఆయన పవర్ పెరిగింది. ఇంతటి పవర్ ఆయనకొచ్చిందంటే అది పాదయాత్ర వల్లే.
ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకుంటూ ప్రజలకు దగ్గరవుతూ వైఎస్ చేసిన పాదయాత్ర ప్రభంజనమవుతుందని ఎవరూ ఊహించి ఉండరు. కానీ ఆ పీఠాన్ని ఎలా చేరువ చేస్తాయన్నది రెండు వేల నాలుగులో విస్పష్టంగా తెలిసొచ్చింది. అప్పటి నుంచి రాజకీయ చక్రవ్యూహాలు గతులు తిరిగాయి. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ప్రజలకు చేరువవటానికి పాదయాత్రలనే ఎంచుకుంటూ వస్తున్నారు. వైఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు ఎవరూ పాదయాత్రల ఊసెత్తలేదు. వైఎస్ మరణం, ఆపై రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు అన్నీ చూసిన తరువాత రాష్ట్రం రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో టీడీపీ అధినేత chandrababu naidu కూడా పాదయాత్రతోనే మూడోసారి ముఖ్యమంత్రి పీఠానికి చేరువయ్యారు. అక్టోబర్ రెండు రెండు వేల పన్నెండు హిందూపురం వస్తున్నా మీకోసమంటూ chandrababu naidu పాదయాత్ర ప్రారంభమైంది. అక్కడ్నుంచి మొదలైన పాదయాత్ర ఏకంగా రెండు వేల మూడు వందల కిలోమీటర్ల మేర సాగింది. పాదయాత్ర ప్రారంభించే నాటికి చంద్రబాబు వయస్సు అరవై నాలుగేళ్లు. నలభై ఏళ్లు దాటితే నాలుగడుగులు కూడా వేయలేకపోతున్న ఈ రోజుల్లో అంత వయస్సు పైబడ్డా అన్ని వేల కిలోమీటర్లు నడక సాగించటం కష్టమే. అయినా సరే chandrababu naidu మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ప్రమాదాలు పలకరిస్తున్నా, వైద్యులు వారిస్తున్నా, ఆరోగ్యం సహకరించకున్నా, పార్టీ నేతలు ఇబ్బంది పెడుతున్నా చంద్రబాబు మాత్రం అకుంఠిత దీక్షతో అడుగులో అడుగు వేసుకుంటూ పాదయాత్రను పూర్తి చేశారు. అరవై నాలుగేళ్ల వయస్సులోనూ ఇంతటి సుదీర్ఘ పాదయాత్ర పూర్తి చేయటం నిజంగా చాలా కష్టమే. పాదయాత్ర అంటే ప్రజల్లోకి వెళ్లడమే కాదు, ప్రజల్లో ఉండటం కూడా. ఈ యాత్రలో ప్రజల్ని, రైతులను, మహిళలను, వృద్ధులను, యువతను ఇలా అన్ని వర్గాల వారిని కలుసుకుంటూ వారి కష్టాలు తెలుసుకుంటూ ఆ సమస్యలకు స్పాట్లోనే సానుకూల నిర్ణయాలు తీసుకున్నారు. రైతులకు రుణమాఫీ, సబ్సిడీ సిలిండర్ల పెంపు, బీసీలకు ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించటం అన్నీ అందులో భాగాలే. ఈ పాదయాత్ర చంద్రబాబు నాయుడికి రాష్ట్రంలో పూర్వ వైభవాన్ని అందించింది. వైఎస్ పాదయాత్రతో తనకు దూరమైన అధికారాన్ని తిరిగి తన పాదయాత్రతో దక్కించుకున్నారు chandrababu naidu. పాదయాత్రలో మాట ఇచ్చినట్టుగానే పీఠమెక్కాక రైతు రుణమాఫీని అమలు చేశారు. మొత్తంగా ఈ మహాపాదయాత్ర చంద్రబాబు నాయుడిని మూడోసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టింది. దీంతో అధికార పీఠానికి చేరుకోవాలంటే పాదయాత్రలే సరైన మార్గమన్న అభిప్రాయం రాజకీయాలలో స్థిరపడిపోయింది. నాయకుల పాదయాత్రలంటే కేవలం అధికార పీఠం కోసమే కాదు, పార్టీని బలోపేతం చేయటానికి, ప్రజల మద్దతు కూడగట్టుకోవటానికి కూడా చక్కటి మార్గాలు. chandrababu naidu పాదయాత్ర చేస్తున్న సమయంలోనే వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయటానికి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కూడా రికార్డు స్థాయిలో పాదయాత్ర చేశారు. మూడు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసి రికార్డు సృష్టించారు.
రెండు వేల పన్నెండు అక్టోబర్ పద్దెనిమిదిన మొదలైన వైఎస్ షర్మిల పాదయాత్ర రెండు వందల ముప్పై రోజుల పాటు సుదీర్ఘంగా సాగింది. అప్పటి అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని చుట్టేస్తూ షర్మిల పాదయాత్ర ముందుకు సాగింది. మొత్తంగా మూడు వేల నూట పన్నెండు కిలోమీటర్ల మేర సాగిన షర్మిల పాదయాత్ర రెండు వేల పదమూడు జులై ఇరవై తొమ్మిదిన ముగిసింది. నిజానికి ఈ యాత్ర అటు తెలంగాణలో ఇటు ఏపీలో రెండు చోట్ల వైఎస్ఆర్సీపీకి మంచి మైలేజ్ తెచ్చింది. ఇక ఇదే బాటలో అడుగులు వేశారు తెలంగాణ సిపిఎం నేత తమ్మినేని వీరభద్రం. అధికారం కోసం కాకపోయినా ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ మహాజన పాదయాత్ర పేరుతో వేల కిలోమీటర్లు ప్రయాణించారు. రెండు వేల పదహారు అక్టోబర్ పదిహేడున రంగారెడ్డిలో మొదలైన ఈ పాదయాత్రలో తమ్మినేని కూడా దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల మేర పాదయాత్రగా వెళ్లారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేయటంతో పాటు ప్రజా సమస్యలు తెలుసుకోవటానికి కూడా ఈ యాత్ర తమకు ఉపయోగపడిందన్నది కామ్రేడ్ల అభిప్రాయం. నిజానికి కామ్రేడ్లకు పాదయాత్రలు కొత్త కాకపోయినా ఇంత భారీ స్థాయిలో ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయటం మాత్రం ఇదే తొలిసారి. ఇలా రాష్ట్రాలలోనే కాదు, కేంద్రంలో కూడా ఇదే స్థాయిలో పాదయాత్ర చేసిన నాయకులు ఉన్నారు. జనతా పార్టీ నాయకుడు మాజీ ప్రధాని చంద్రశేఖర్ కూడా దేశవ్యాప్తంగా నాలుగు వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు. కన్యాకుమారి నుంచి మొదలైన ఈ పాదయాత్ర ఢిల్లీలోని మహాత్మాగాంధీ సమాధి రాజ్ఘాట్ వరకు సాగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఆరున మొదలైన ఈ మహాపాదయాత్ర అదే ఏడాది జూన్ ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగింది. ఈ పాదయాత్రతో తాను ప్రజలకు బాగా దగ్గరయ్యానని, వారి సమస్యలు పూర్తి స్థాయిలో తెలుసుకున్నానని చంద్రశేఖర్ చెప్పుకొచ్చారు. ఈ పాదయాత్ర ఆయనను ఏకంగా ప్రధాని పీఠం మీదే కూర్చోబెట్టింది. ఇలా మన రాజకీయాలలో పాదయాత్రలన్నవి ప్రజలకు దగ్గరయ్యేందుకు ఉన్న అత్యంత బలమైన మార్గాలుగా నిలిచిపోయాయి. అందుకే ఇప్పుడు ys jagan కూడా అదే బాటలో అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నారు.